శరీరం ఉండబట్టి కదూ నేను భారతం చెప్తున్నాను ఈ శరీరం ఉండబట్టి కదూ భారతం చదువుకుంటున్నాను ఈ శరీరం ఉండబట్టి కదూ దేవాలయంలోకి వచ్చాను ఈ శరీరం ఉండడానికి కారణం ఎవరు నా తల్లి తండ్రి వారు ఉన్నంతకాలం భక్తితో వాళ్ళని సేవించడం వాళ్ళ శరీరం పడిపోయిన తరువాత ఆ రోజు జ్ఞాపకం పెట్టుకుని వాళ్ళకి శ్రాద్ధకర్మ చేయడం స్వధామంత్రంతో వాళ్ళకి ఇవ్వవలసినటువంటి పదార్థాన్ని వాళ్ళకి అందించడం ఇది పరమ శ్రద్ధతో గౌరవంతో తల్లిని తండ్రిని జ్ఞాపకం పెట్టుకొని వాళ్ళు శరీరం విడిచిపెట్టేసినా సరే ఆ రోజు జ్ఞాపకం తెచ్చుకొని ఒక్కసారి తల్లిని తండ్రిని గుర్తు తెచ్చుకున్నవాడు ఎవరుంటాడో వాడు లక్షణం ఉన్నవాడు ప్రేమ కలిగిన వాడు తన ఉండడానికి ఎవరు కారణమో వాళ్ళని స్మరించి కన్నుల నీరు నింపినవాడు రాముడంతటి వాడు దశరథ మహారాజు గురించి ఏడ్చాడు తల్లి తండ్రి పట్ల ఆ గౌరవం చూపించలేకపోతే ఇక జీవితానికి ఏం ప్రయోజనం ఉంటుంది కనీసం మూడు వందల అరవై నాలుగు రోజులు నువ్వు సంతోషంగా గడిపినా వాళ్ళేం కాదని వాళ్ళ శరీరం పడిపోయిన రోజు జ్ఞాపకానికి తెచ్చుకొని ఇవాళ వాళ్ళ శరీరం పడిపోయినప్పుడు కూడా నా బిడ్డలు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఆఖరి ఊపిరి విడిచిపెట్టారే బ్రతికున్నంత కాలం అంత ప్రేమతో నన్ను సాకి పెంచి పెద్ద చేశారే అటువంటి తల్లిదండ్రుల శరీరం విడిచిపెట్టిన రోజు అని గుర్తు పెట్టుకుని శ్రాద్ధకర్మ చేసిన వాడు ఎవరున్నాడో వాడు పితృయజ్ఞమును చేసినవాడు అథవా దేవతార్చన చేసినప్పుడు పూజ చేసినప్పుడు వాళ్ళకి తర్పణ విడిచిపెట్టాలి పితృతర్పణ అని ఈ బొటన వేలు మీదుగా నీళ్లు విడిచిపెడతారు పితృతర్పణ చెయ్యాలి అది పితృయజ్ఞం అంటారు అలాగే భూతయజ్ఞం మనతో పాటుగా ఈ ప్రపంచంలో ఎన్నో భూతములు ఎన్నో ప్రాణులు బ్రతుకుతున్నాయి వాటి వల్ల నేనేం ఉపకారం పొందానండి అని అనడానికి వీల్లేదు వసంత ఋతువులో నా ఇంట్లో నేను తిరుగుతుంటే ఎక్కడో రెండు వీధుల అవతలున్న మామిడి చెట్టు మీద కోయిల కూసింది నేను అక్కడ నిలబడి అబ్బా కోయిల ఎంత బాగా కూస్తోందో అని విన్నానా ఆ కోయిల పాట విని నేను సంతోషించానా నేను అలా వెళ్ళిపోతుంటే ఓ చిన్న పిల్లి పిల్ల ఆడుకుంటుంది ఆ పిల్లి పిల్లని చూపించి చూడు పిల్లి పిల్ల ఎంత ముద్దుగా ఉందో మ్యావు అంటుందా అని ఆ పిల్లి పిల్లని చూపిస్తూ నా కొడుక్కి చిన్నప్పుడు అన్నం పెట్టానా అది అలా ఆడుకుంటూ నాకు ఉపకారం చేసిందా ఆవు పాలిచ్చిందా తల్లి లేని పిల్లలు ఆవు పాలు త్రాగి బ్రతుకుతున్నారా ఆ ఆవు పాలతో అభిషేకం చేసి నేను పుణ్యాన్ని మూటకట్టుకుంటున్నానా మరి ఈ సమస్త భూతములు నాకు ఉపకారం చేస్తున్నవేగా అసలు ఉపకారం చెయ్యనిదే ఉంది లోకంలో ఒక చీమ క్రమశిక్షణని నేర్పుతుంది ఎప్పుడో వర్షాకాలం వస్తుందని ఇప్పుడు ఇంత పంచదార రవ్వ నోట్లో పట్టుకొని ఇలా మనుషులు తిరుగుతారని అలా గోడమించి ఎవరికి అందకుండా ఊచ పక్క నుంచి ఎక్కడి నుంచో ప్రయాణం చేసి ఎక్కడో ఉన్నటువంటి ఓ చిన్న కన్నంలో ఈ చిన్న చిన్న రవ్వలన్నీ దాచుకొని వానాకాలం వచ్చినప్పుడు బయటికి రాకుండా పంచదార రవ్వలు భోజనం చేస్తూ చక్కగా అందులో కూర్చుని కష్టపడి పనిచేయడం అంటే ఇలా బ్రతకడం నేర్చుకో అని నేర్పిందా చీమ నాకు అసలు లోకంలో ఏ ప్రాణిది ఆ ప్రాణి అందం కాదు నీటిలో తిరుగుతున్న చేప వంక చూస్తే అంత అందంగా ఉంటుంది ఎప్పుడైనా ఇళ్లల్లో గాజు పేటికలో నీళ్లు పోసి చేపలు పెడతారు అక్కడికి వెళ్ళి కాసేపు అలా నిలబడి చూడండి ఆ చేపలు ఆగడం కదలడం తోక కదపడం ఈదడం వాటి మొప్పలు అందులో అవి ప్రాణవాయువుని గ్రసిస్తూ ఉండడం ఆ చిన్ని చిన్ని నోడ్లు విప్పడం ఇప్పటికి ఆ అహోబల క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఎదురుగుండా ఉన్న సరోవరంలో మనం దిగి నిలబడితే చేపలన్నీ వచ్చి పాదాలని కొరుకుతాయి చిన్ని చిన్ని నోళ్ళతోవి పాదాలని కొరుకుతుంటే పాదాల చుట్టూ చేపలు పట్టి కొరుకుతుంటే భలే విచిత్రంగా ఉంటుంది ఆ అనుభూతి అక్కడ ఒక్క చోట ఏమిటో చేపలు అలా వస్తాయి అలాగే శృంగేరిలో ఆ తుంగానదిలో ఆ మరమరాలు వేస్తుంటే చేపలు గుంపులు గుంపులుగా తింటాయి అందులో ఇలా వేస్తుంటే ఎగిరి పట్టుకు తింటుంటాయి ఎంత సౌందర్యవంతంగా ఉంటుందో ఒక కప్ప ఉభయచరం వాన కోసం బెకబెకలాడుతుంటుంది ఏ ప్రాణి అందం ఆ ప్రాణిదే చూడగలిగిన కన్నుంటే బొద్దింకా కూడా గొప్ప అందమే దేనికి ఉండవలసిన అందం దానికి ఉంది తిరగబడితే బోర్లా పడలేదు అదేమిటో దాని విచిత్రం కాబట్టి ఇన్ని ప్రాణులు ప్రతి ప్రాణి ఏదో ఒక ఉపకారం చేస్తోంది ప్రతి ప్రాణి వల్ల బల్లి ఏమీ చేయలేదనుకుంటాం ఎన్ని పురుగుల్ని బట్టి తింటుంటుందో అది లేకపోతే అవన్నీ వచ్చి మీనబడి కుట్టేస్తే ఎన్ని విష జ్వరాలు వస్తాయి ఆ బల్లులన్నీ తింటాయి లోకంలో ఉన్న ప్రాణులన్నీ నిజానికి మనుషు మనుష్యునికి ఉపకారం చేస్తూనే ఉంటాయి అయినప్పుడు నువ్వు అన్నం తినేసిన తరువాత ఏ మంత్రం అక్కర్లా చేత్తో ఇంత అన్నం పట్టుకుని పిడచకట్టక్కర్లా ఇంత అన్నం పట్టుకుని భూతబలి నాతో పాటుగా నాలుగు ప్రాణులు బ్రతుకుగాక బయటపడాయి భూమిలో మట్టిలో వద్దు తప్పలేదండి అంటే నేను కాదన్ను ఈ చీమలైనా తింటాయి సాధ్యమైనంత వరకు ఏ చెట్టు కిందో గట్టు మీదో పడేస్తే ఆ సమయానికి ఏ ఆకలితో ఉందో ఓ కాకి వచ్చి నాలుగు మెతుకులు తినయ్య వేళ పట్టున ఏ మహానుభావుడు పడేసాడో రా నాలుగు మెతుకులు అనుకుంది అనుకోండి అది చాలదా తృప్తి పుణ్యం మాట పక్కన పెట్టండి ఆకలితో ఉన్న కాకి నాలుగు మెతుకులు తింటే చాలదా నాకు తృప్తి నా ఆకలి ఒకటి దా నా ఆకలి ఒకట ఓ కుక్క పరిగెత్తుకొచ్చి వచ్చి నాలుగు మెతుకులు తిందనుకోండి చాలదా నువ్వు నువ్వొక్కడవి బ్రతకడం అలవాటు చేసుకోకు కనీసం నీతో పాటు నాలుగు చీమలు రెండు కుక్కలు రెండు బల్లులు బ్రతకడం అలవాటు చే అది నీ వలన బ్రతకాలి నాలుగు ప్రాణులు నువ్వు అన్నిటి వలన బ్రతికేయడం అలవాటు చేసుకోకు నీ వలన నలుగురు బ్రతకడం కూడా అలవాటు చేసుకో భూత భూత బలి అంటారు అందుకే దేవాలయంలో కూడా బలిహరణ మండపాలను ఉంటాయి వాటి దగ్గర అమంత్రకంగా లోపల నైవేద్యం పెట్టే ముందు అమంత్రకంగా బలిహరణ మంటపం మీద పెట్టాలి పెడితే పిల్లి ఇటువంటివి రాత్రిళ్ళు తిరుగుతూ కొంచెం తింటాయి దేవాలయంలో మనుష్యులకి ప్రసాదం ఎలా పెడుతున్నారో వాటికి అందాలలాగా కాబట్టి భూత యజ్ఞము అని చేస్తారు మనుష్య యజ్ఞము నాల్గవ యజ్ఞం నీ ఇల్లు ఎప్పుడు నువ్వు తినడానికి నీ భార్య తినడానికి మీ అమ్మ తినడానికి మీ నాన్నగారు తినడానికి తప్పని నేను అన్ను కానీ ఎప్పుడైనా ఎవరైనా ఒక అతిథి రావాలి గడప దాటి రావాలి సంతోషంగా వాళ్ళకి వడ్డించాలి చక్కగా వాళ్ళకి ప్రియమార వాళ్ళకి వడ్డించి వాళ్ళు కడుపు నిండా తిని వాళ్ళు వెళ్ళిన తరువాత ఆ మిగిలిన దిను తిరాలి అతిథి యొక్క ఉచ్చిష్టం వాళ్ళు తినగా మిగిలిన పదార్థం నేను తినడంలో ఒక గౌరవం ఉంది ఆ వచ్చిన అతిథి పరమేశ్వర స్వరూపం ఇవాళ ఈశ్వరుడు వచ్చి తిన్నాడు నా ఇంట ఎప్పుడైనా ఒక్క నలుగురిని భోజనానికి పిలవడం నేర్చుకో ఎప్పుడైనా ఓ ఇద్దరిని పలహారానికి పిలవాలి ఇల్లాలు వండాలి వండి చక్కగా ఇద్దరూ కలిసి వడ్డించి ఆ విస్తళ్ళు వాళ్ళెత్తాలి రామకృష్ణ పరమహంస అంతటి వాళ్ళు ఇంటి ఆ అన్నదానం చేసినప్పుడు విస్తళ్ళు ఎత్తేస్తే అందరూ చేత్తో ఎంగిలి తుడుస్తుంటే ఆయన గడ్డంతో తుడిచారు ఎందుకని అడిగారు అడిగితే పరమహంస అన్నారు మా అమ్మ కాళికాదేవి ఇన్ని ముఖాలతో భోజనం చేసింది మా అమ్మ తింటుంటే జారి పడిన పడిన మెతుకులు నా చేత్తో ఎత్తన మెత్తటి గడ్డంతో ఎత్తుతున్నానని ఎత్తారు అదొక గొప్ప సంతోషం పది మంది భోజనం చో చేసిన చోట విస్తరెత్తడం ఆనందపడవలసినటువంటి విషయం వడ్డనకి నేను కానండి విస్తరెత్తడానికి ఎవరో కూడా సంతోషంగా విస్తరెత్తగలగాలి నిజంగానండి ఈ జాతి గర్వపడతగ్గ విషయాలు కదండి మహాత్మా గాంధీ గారి జీవిత చరిత్ర జరిగితే కళ్ళమ్మ నీళ్లు వస్తాయి బాబు రాజేంద్ర ప్రసాద్ భారత రాష్ట్రపతి పదవిని అలంకరించిన వ్యక్తి ఆశ్రమానికి వెడితే గాంధీ గారి దగ్గరికి నన్ను ఏ సేవ చేయమంటారని అడిగారు కుష్ఠరోగల పాయిఖానా పాయి అన్నారు పరమ సంతోషంగా తుడిచాడు రాజేంద్ర ప్రసాద్ గారు వాళ్ళ సేవా నిరతి అలా ఉండేది అది ఏమిటన్నది కాదు నేను చేశానా లేదా అన్నది ప్రధానం అక్కడ భేషజాలు మళ్ళీ అహంకారాలు పనికిరావు సేవ చేసేటప్పుడు సేవాభావంతోనే చెయ్యగలగాలి అంతే అన్ దాని వలన సంతోషం అందుకే నలుగురిని ఇంటికి పిలిచి అన్నం పెట్టడం ఇంటికి ఎవరైనా వస్తే సంతోషంగా ఓ పండో కాయో వాళ్ళ చేతిలో పెట్టడం ఓ వస్తే ఓ మధుర పదార్థం పెట్టడం నువ్వు ఇంటికి వెచ్చాలు తెచ్చుకున్నప్పుడు కనీసం ఓ నాలుగు బిస్కెట్ ప్యాకెట్లు కూడా తెచ్చి ఇంట్లో పెట్టి వచ్చిన వాళ్ళకి పెట్టగలగాలి డొక్కా సీతమ్మ గారు తూర్పుగోదావరి జిల్లాకి గర్వకారణం మహాతల్లి లండన్ వరకు పాకింది ఆవిడ కీర్తి లండన్లో బ్రిటిష్ చక్రవర్తి పట్టాభిషేకం చేసుకుంటూ డొక్కా సీతమ్మ గారి ఛాయా చిత్రాన్ని పంపించమని ఆవిడ ఛాయాచిత్రానికి పూలమాల వేసి పట్టాభిషేకం చేసుకున్నాడు అటువంటి తల్లి ఇంటికి ఎవరైనా వస్తే భోజనం చేయమనేది ముందు అమ్మ భోజనం చేసి వచ్చామంటే పోని ఒంటికి మంచిది కాస్త పాత చిత్తకాయ పచ్చడి నాకండని చేతిలో పచ్చడి వేసి నాకిస్తే కానీ పంపించేది కాదు ఆవిడ ఇంటికి వచ్చిన వాళ్ళకి కాస్త కాయో పండు ఏదైనా పెట్టు సేవ ఎంతైనా చేస్తామండి ఎవరికి మాత్రం మేము పెట్టాం మేము వండం మా ఇంట్లో మా ఇంట్లో వండి పెట్టడం ఉండదు ఎక్కడైనా ఎవరైనా వండి పెడుతుంటే మేము వెళ్ళి సేవ చేస్తాం కొంతవరకు మంచిది కానీ కొంత ఎదగాలి నీ ఇంట నువ్వు కూడా వండి పెట్టడం నేర్చుకోవాలి అంతేగాని అస్తమానం ఎక్కడో ఎవరో వండి పెడుతుంటే సేవ ఒకటే చేస్తాను అనుకో నీ ఇంట నువ్వు కూడా వండి నలుగురికి పెట్టడం నీకు చేత కావాలి కాబట్టి అది మనుష్య యజ్ఞం బ్రహ్మయజ్ఞం అనొకటి ఉంటుంది ఋషులు వాళ్ళు ఏం కోరుకోలేదు వాళ్ళు కేవలం మనుష్య జాతి మంచి గుణాలు పొందాలి అని ఎన్నో గ్రంథములను రచించి మనకిచ్చారు వాళ్ళు ఏం బిరుదులు కోరుకోలేదు వాళ్ళు ఏం ప్రతిఫలం కోరుకోలేదు వాళ్ళు ఏ తాంబూలం కోరుకోలేదు ఇంత గొప్ప భారతాన్ని ఇచ్చిన వ్యాసుల వారు యాభై ఎనిమిది రూపాయల కట్నం కోరుకోలేదు పంచుల్సా పడగలేదు నా జాతికి భారతం ఉత్తరత్తర మంచి గుణాలు నేర్పాలి అని చెప్పి భారతాన్ని రచించి ఇస్తే కవిత్రయం అనువదించి ఇచ్చింది నీ ఇంట వేదం నీకు రావాలి ఒకవేళ వేదం చదవకపోతే కనీసం రామాయణం ఇంట్లో ఉండాలి అది వేదోపబ్రహ్మణం ఒక్క శ్లోకమైనా చదవాలి రామాయణం చదవకపోతే భారతం చదవాలి పంచమవేదం భారతం చదవకపోతే భాగవతమైనా చదవాలి ఇంట్లో ఎన్ని బొమ్మలో ఉండొచ్చు ఎన్నో సంభారాలు ఉండొచ్చు బోలెడన్ని చీరలు ఉండొచ్చు బోలెడన్ని బట్టలు ఉండొచ్చు బోలెడన్ని నగలు ఉండొచ్చు కానీ ఇంటికి వచ్చేటప్పటికీ యజమాని సంస్కారాన్ని చెప్పేది యజమాని యొక్క పుస్తకాలు ఇన్ని పుస్తకాలు ఉన్నాయి ఇన్ని పుస్తకాలు చదివాడు ఆయన ఒక జ్ఞానభాండాగారం ఇన్ని విషయాలు చెప్పగలడు ఎన్ని పుస్తకాలు చదివాడు ఆయన ఇంటికి వెళ్ళి పలకరించి అలా అడగగలిగిన వాడు ఎవరైనా దొరికితే ఆయన ఎన్ని మాట్లాడతాడో ఎన్ని పుస్తకాలు చూపిస్తాడో కాబట్టి మంచి పుస్తకాలు ప్రయత్నపూర్వకంగా చదవడం చదవడం అంటే చదవడం కోసం చదవడం కాదు అర్థం చేసుకుని లోపల నిలబెట్టుకోవడానికి చదవడం లోపల నిలబడింది అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవడానికి చదవడం గుణాలుగా మార్చుకోవడం అది బ్రహ్మయజ్ఞం ఈ ఐదు యజ్ఞములు చెయ్యడానికి మంత్రములు లేవు సుమా ఈ ఐదు యజ్ఞములు చెయ్యడానికి మనుష్యుడవై మనుష్యత్వం ఉంటే చాలు దానికి స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక పేద విచక్షణ ఏమీ లేదు మనిషిగా పుట్టిన ఎవరైనా ఈ ఐదు యజ్ఞములు చేయవచ్చు నిజానికి ఈ ఐదు యజ్ఞములు ఎవరు నిరంతరం చేస్తున్నారో వాళ్ల పట్ల పరమేశ్వరుడు గొప్ప ప్రీతి పొందుతాడు అందుకే వీటిని పంచమహాయజ్ఞములు అని పిలుస్తారు